ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా భారత్ వర్సెస్ పాకిస్థాన్ మధ్య జరిగిన హై వోల్టేజ్ మ్యాచ్లో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. Team India captain Rohit Sharma, star batter Virat Kohli మధ్య జరిగిన మూగ సంభాషణ అభిమానుల మనసులను గెలుచుకుంది. ఈ మ్యాచ్కే సీటీమార్ మూమెంట్గా నిలిచిపోయింది. దుబాయ్ వేదికగా ఆదివారం ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో టీమిండియా ఆరు వికెట్ల తేడాతో పాకిస్థాన్ను చిత్తు చేసిన విషయం తెలిసిందే. ఈ గెలుపుతో టీమిండియా గ్రూప్ ఏ నుంచి సెమీస్ బెర్తును ఖరారు చేసుకుంది. విరాట్ కోహ్లీ అజేయ శతకంతో భారత విజయంలో కీలక పాత్ర పోషించాడు. నాటకీయ పరిణామాల మధ్య బౌండరీతో సెంచరీ మార్కు అందుకోవడంతో పాటు భారత విజయాన్ని లాంఛనం చేశాడు కోహ్లీ. అయితే విరాట్ కోహ్లీ సెంచరీ మార్క్ ముంగిట డ్రెస్సింగ్ రూమ్ నుంచి కెప్టెన్ రోహిత్ శర్మ నవ్వుతూ సైగలు చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్థాన్ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల నలభై ఒక్క పరుగులకు ఆలౌట్ అయింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన భారత్ను విరాట్ కోహ్లీ తనదైన బ్యాటింగ్తో ముందుకు నడిపించాడు. రోహిత్ శర్మ త్వరగానే అవుట్ అవడంతో క్రీజులోకి వచ్చిన కింగ్ కోహ్లీ Shubhman Gill, Shreyas Ayyar కలిసి కీలక భాగస్వామ్యాలను నెలకొల్పాడు. పిచ్ కండిషన్స్కు తగ్గట్లుగా రిస్క్ షాట్స్ ఆడకుండా క్విక్ సింగిల్స్, డబుల్స్ తీసి సెంచరీ దిశగా సాగాడు. అయితే విరాట్ కోహ్లీ సెంచరీ మార్కు కావాల్సిన పరుగుల కంటే భారత విజయానికి కావాల్సిన పరుగులు తక్కువ ఉండడంతో శతకం అసాధ్యం అనిపించింది. ఓ దశలో కోహ్లీ కూడా సెంచరీ చేయడం కుదరదని భావించాడు. ముఖ్యంగా ఖుష్దిల్ వేసిన నలభై మూడవ ఓవర్లో భారత విజయానికి నాలుగు పరుగులు అవసరమవ్వగా కోహ్లీ సింగిల్ తీశాడు. రెండో బంతికి Axar Patel డబుల్ తీసే అవకాశం ఉన్నా నిరాకరించి కోహ్లీకి స్ట్రైక్ ఇచ్చాడు. దీంతో కోహ్లీ ఆశ్చర్యపోయాడు. డ్రెస్సింగ్ రూమ్ వైపు చూడగా రోహిత్ శర్మ సిక్సర్తో సెంచరీ చేయాలని నవ్వుతూ సైగలు చేశాడు. ఆ మరుసటి బంతికే కోహ్లీ బౌండరీ బాది భారత విజయాన్ని లాంఛనంతో పాటు సెంచరీ మార్కును అందుకున్నాడు. కోహ్లీ సెంచరీని Rohit Sharma డ్రెస్సింగ్ రూమ్ నుంచి ఆస్వాదించాడు. స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి చప్పట్లతో అభినందించాడు. అనంతరం మైదానంలోకి వచ్చిన కోహ్లీని హత్తుకున్నాడు. ఈ సన్నివేశాలు కోహ్లీ, రోహిత్ అభిమానులతో పాటు యావత్ క్రికెట్ ప్రపంచాన్ని ఆకట్టుకున్నాయి. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.